ఈరోజు ఆదివాసీల హక్కుల గురించి మనమంతా మాట్లాడుకుంటున్నాం, అర్థం చేసుకుంటున్నాం, అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. హక్కులు ఉన్నాయని ఇంకా అనుకుంటున్నాం. విచిత్రం ఏంటంటే ఎక్కడైతే హక్కులు ఉండవో అక్కడ హక్కుల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. హక్కుల దినం అంటాం మనం. హక్కుల దినం, హక్కుల దినం అంటే ఏంటండి? నాకు సంస్కృతంలో ఒక భాష ఉంది, తత్ దినం అని. తత్ దినం మామూలుగా మాట్లాడే మాటలో తద్దినం అవుతుంది దాని పేరు. తత్ దినం తద్దినం అవుతుంది. మరి మనం ఏం చేద్దాం? మన హక్కులను తత్ దినంగా ఉంచుకుందామా, తద్దినంగా మార్చుకుందామా అని మన ముందున్న ప్రశ్న. తర్వాత రాజ్యాంగాలు, రాజ్యాంగం గురించి మనం మాట్లాడుకోవాలి. రాజ్యాంగం గురించి, చట్టాల గురించి మాట్లాడుకోవాలి. కానీ మీకు తెలుసో లేదో కానీ రాజ్యాల రాజ్యానికి సంబంధం లేనిది, చట్టాలకు సంబంధం లేనిది అయినా ఎంఓయూలు ఉన్నాయి. ఎంఓయూలు విన్నారా ఎప్పుడన్నా మీరు? ఎంఓయూలు అని ఎంఓయూలు ఉంటాయి. ఎంఓయూలు ఏంటంటే memorandum of memorandum of understanding. Memorandum of understanding అంటే ఏంటండి? ఇది చట్టం కాదు, ఆర్టికల్ కాదు, ఇంకేమిటి కంపెనీ కాదు, ఇంకేమి కాదు. మరి అది ఏమిటది? ఎవరు ఎవరి అవగాహన అది? ఎవరు సంతకాలు చేసుకుంటూ ఉంటున్నారు? దేని గురించి సంతకం చేసుకుంటున్నారు? ఎవరిని ఏది తీసుకోవడం కోసం, ఎక్కడి నుంచి ఎవరిని తీసేసుకోవడానికి వాళ్ళు సంతకాలు చేసుకుంటున్నారు అనేది ఇప్పటికీ ఎవరికి తెలియదు. This is the problem between memorandum of understanding. ఇక మనము మావోయిలు అని అంటున్నాం. మనము ఆ మావోయిల గురించి కూడా, మావోయిస్టుల కూడా గురించి కూడా ఎంఓయూలే నిర్ణయిస్తున్నాయి. ఎంఓయూలు అంటే ఏంటంటే మావోయిస్టులు తర్వాత ప్రజలు అనుకోకుండా ఉండాలనే, వద్దనకుండా ఉండే అవగాహనలు ఇవి అని అనిపిస్తుంది. ఇక నేను చాలా పాయింట్స్ ఉన్నప్పటికీ నేను మాట్లాడదలుచుకోలేదు. మనకు fifth estate and sixth estate అని రెండు రకాలైన ఇంపార్టెంట్ ఎస్టేట్స్ ఉన్నాయి. ఎస్టేట్స్ కాదు, మన షెడ్యూల్స్ ఉన్నాయి. ఈ షెడ్యూల్స్ కింద దాదాపు సగం మంది ప్రజలు, దేశం మీద సగం ప్రజలు ఈ షెడ్యూల్ కిందకే వస్తారు. మరి షెడ్యూల్ పరిపాలన చేసేవాళ్ళు ఎవరు?
ప్రెసిడెంట్ చేస్తాడు పరిపాలన, ప్రైమ్ మినిస్టర్ కాదు. ప్రైమ్ మినిస్టర్ క్యాపిటల్ మంత్రులు కాదు, కేవలం ప్రెసిడెంట్ చేస్తాడు. ప్రెసిడెంట్ అంటే ఎవరు? ప్రెసిడెంట్ అంటే మళ్ళీ మీరు ప్రైమ్ మినిస్టర్ అనుకోవచ్చు, కానీ ప్రెసిడెంట్ కాదు, ప్రైమ్ మినిస్టర్ కాదు. ప్రెసిడెంట్ నుంచి ఎక్కడికి పోతుందంటే పార్లమెంట్, అది కర్ణ కర్ణ డిస్ట్రిక్ట్ కలెక్టర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ నిర్ణయిస్తాడు. దాన్నే ఏజెన్సీ అంటారు. అది ఏజెన్సీ. అసలు ఏజెన్సీ అంటే ఏమిటి అంటే ఇది ఏజెన్సీ, వాళ్ళు ఏమైనా చేయొచ్చు, ఏదైనా చేయవచ్చు. ఇదే మాట సమస్య. ఇక ఒక forty six percent of the India భారతదేశానికి సంబంధించిన, అంటే ఇప్పుడు మనం అనుకుంటున్న భారతదేశానికి సంబంధించిన రాజ్యాంగం ఉంది. అది రాజ్యాంగం ఉందా లేదా, అందులో చట్టాలు ఉన్నాయా లేదా అనేది మళ్ళీ మనం ఆలోచించుకోవాల్సిన విషయం, అది వేరే ప్రశ్న ఉంది. ఇక మధ్యలో ఖనిజాలు ఉంటాయి, మధ్యలో నిజాలు కూడా ఉంటాయి. ఖనిజాలు, నిజాలు. ఈ మధ్యలో మనకి దేవుళ్ళు ఉంటాయి, దేవుళ్ళ రాజకీయాలు ఉంటాయి, సత్యాసత్యాలు మధ్యలో ఉంటాయి, జనం సతమతమవుతూ ఉంటారు. ఇది ఇంకొక పాయింట్. ఇక కంపెనీ, కంపెనీ రాజ్యం ఎప్పుడో వచ్చిందని అంటున్నా, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి అది పోయింది, కంపెనీ రాజ్యం పోయింది అని అనుకుంటున్నాం. ఇప్పుడు కార్పొరేట్ రాజ్యాంగం, కార్పొరేట్ రాజ్యం నడుస్తున్నాయి. మరి ఇది ఈస్ట్ ఇండియానా లేక ఆల్ ఇండియా కార్పొరేట్ రాజ్యమా, ఇది ఏం రాజ్యం అది అని మనం ఆలోచించుకోవాల్సిన విషయం. మరి రూల్ ఆఫ్ లా ఉందా, అది మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం. ఇక రేల నేర చట్టాలు కొత్తగా వచ్చినాయి. ఈ నేరాల చట్టాల్లో ఏముందో తెలుసా మీకు? రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ ట్వంటీ వన్ కానీ ట్వంటీ టూ కనుక మీరు ఒకసారి ఆలోచన చేస్తే, అరెస్ట్ అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసిన పద్నాలుగు ఇరవై నాలుగు క్షణాల్లో, ఇరవై నాలుగు గంటల్లో, ఇరవై నాలుగు గంటల్లో మీరు కోర్టు ముందుకు హాజరుపరచాలి. Twenty four hours, that's all. Only twenty four hours time is away according to Constitution of India. Article twenty one and twenty two పూర్తి మర్చిపోయాం ఆ రెండింటి గురించి. ఎట్లా మర్చిపోయాం తెలిసిన? ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాలు మూడు చట్టాలు వచ్చినాయి, నేర చట్టాలు. ఇవే నేరాల చట్టాలు, నేరాలు ఇవే, ఈ చట్టాలే నేరాలు. అటువంటి నేర చట్టాలు తీసుకొచ్చి పెట్టారు. ఇందులో మీరు విచిత్రం చెప్తాను మీకు. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో కింద ఈ కార్పొరేట్ ఇది ప్రొసీజరల్ చట్టాలు కొన్ని ఉన్నాయి. వాటి పేరు ఇంకా నాకు గుర్తులేవు, నేను మాకు ఎంత బట్టి పట్టినా నాకు ఇంకా దొరకట్లేదు అవి. ఆ చట్టం చట్టం ప్రకారము ఇరవై నాలుగు గంటల నుంచి మొదలయ్యే అరెస్టు కస్టడీ పదిహేను రోజులకు పోతుంది, తర్వాత నలభై రోజులకు పోతుంది, తర్వాత అరవై రోజులకు పోతుంది, ఆ తర్వాత తొంభై రోజులకు పోతుంది, ఆ తర్వాత పరిపాలకుడి ఇష్టం. అది మనకున్న ఇప్పుడు కొత్త చట్టం. ఇక ఇంకొక లాస్ట్ పాయింట్ ఒకటి చెప్పేసి నేను ముగిస్తాను. మనం ఇప్పుడు జనాలు, వాళ్ళ హక్కులు, రక్షణ, రాజ్యాంగము ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం కదా. కానీ డ్రోన్స్ అని వచ్చినాయి. డ్రోన్స్ మీకు తెలుసా? డ్రోన్స్ అని ఒకటి ఉన్నాయి. ఆ డ్రోన్స్కి బాంబులు అడ్జస్ట్ చేసుకుంటున్నారు, దాన్ని అమర్చన చేస్తున్నారు, అమరుస్తున్నారు. అంటే డ్రోన్స్తో కూల్చిన బాంబులు ఎక్కడ పడతాయండి? అడవుల్లో పడిపోతూ ఉంటాయి. అడవుల్లో ఎవరిని చంపుతారండి వీళ్ళు? మనుషులు అనేవాళ్ళని చంపుతారు. మరి వాళ్ళు ఏ వాళ్ళని ఏమంటారో నాకు తెలియదు, ఏ పేరుతో తిరుగుతారో తెలియదు, పిలుస్తారో తెలియదు. మరి అట్లా మానవుల్నే చంపేసే బాంబులు విసిరే డ్రోన్లు డ్రోన్లు వస్తూ ఉంటే మనం ఏ రాజ్యాంగం గురించి మాట్లాడుకుందాం, ఏ హక్కుల గురించి మాట్లాడుకుందాం, ఏ ఆదివాసుల గురించి మాట్లాడుకుందాం, రూల్ ఆఫ్ లా గురించి ఎవరితో మాట్లాడుకుందాం అని మనం కొంచెం ఆలోచించుకోవాలి. దాని గురించి ఇంకా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తూ నమస్కారం.